Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు బదిలీలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం మారటంతో జరుగుతూ ఉన్నాయి. మొన్న సీనియర్ ఐఏఎస్లను బదిలీ చేశారు. తర్వాత ఇప్పుడు పద్దెనిమిది మంది జూనియర్ ఐఏఎస్లను కూడా బదిలీ చేశారు. వీళ్ళల్లో ఒక ఏడుగురిని జీఏడీకి రిపోర్ట్ చేయమన్నారు. మరో పదకొండు మందిని జిల్లా కలెక్టర్లుగా నియమించారు. జీఏడీకి అటాచ్ చేసిన వాళ్ళల్లో ఈయన వేణుగోపాల్ రెడ్డి, గుంటూరు జిల్లా collector వేణుగోపాల్ రెడ్డి ఉన్నాడు. అట్లాగే విశాఖపట్నం జిల్లా collector మల్లికార్జున, అల్లూరి సీతారామరాజు జిల్లా collector ఎం విజయ సునీత, కాకినాడ జిల్లా collector జె నివాస్, ఏలూరు జిల్లా collector ప్రసన్న వెంకటేష్, తూర్పుగోదావరి జిల్లా collector కె మాధవీలత, ఎన్టీఆర్ జిల్లా collector ఢిల్లీరావు. వీళ్ళని జిఏడిలో రిపోర్ట్ చేయమన్నారు. వీళ్ళకి ఎక్కడ పోస్టింగ్ ఇవ్వాల, వీళ్ళని ప్రస్తుతానికి ఖాళీగా పెట్టారు. శ్రీలక్ష్మి, ప్రవీణ్ ప్రకాష్ వీళ్ళకి ఇచ్చిన ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇక నాగలక్ష్మి, ఎస్ నాగలక్ష్మి ప్రస్తుతం విజయనగరం collector గా ఉన్నారు. ఆవిడని గుంటూరు జిల్లా collector గా బదిలీ చేశారు. దినేష్ కుమార్ ప్రకాశం జిల్లా collector గా ఉన్నారు. ఆయన్ని అల్లూరి సీతారామరాజు జిల్లాకు బదిలీ చేశారు. షణ్మోహన్ అనే ఆయన చిత్తూరు జిల్లా collector గా ఉంటే కాకినాడకు బదిలీ చేశారు. వెట్రి సెల్విని స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్గా ఉన్నారు. ఏలూరు collector గా ఆవిడని బదిలీ చేశారు. ప్రశాంతి, వ్యవసాయ శాఖ డైరెక్టర్గా ఉన్న పి ప్రశాంతి గారిని తూర్పుగోదావరి collector గా బదిలీ చేశారు. మధ్యాహ్న భోజన పథకం డైరెక్టర్గా ఉన్న డాక్టర్ అంబేద్కర్ను విజయనగరం collector గా బదిలీ చేశారు. సాంకేతిక విద్యా డైరెక్టర్గా ఉన్న సి నాగరాణిని పశ్చిమ గోదావరి జిల్లా collector గా, కర్నూలు collector గా ఉన్న గుమ్మళ్ళ సృజనను ఎన్టీఆర్ జిల్లా collector గా బదిలీ చేశారు. శ్రీకాకుళం మున్సిపల్ కమిషనర్గా ఉన్న తమీం అన్సారియాను ప్రకాశం జిల్లా collector గా బదిలీ చేశారు. సో ఇప్పుడు కొంతమందికి collector పోస్టులు ఇచ్చారు, మరి కొంతమందికి జిఏడిలో రిపోర్ట్ చేయమన్నారు. ఈ జిఏడిలో రిపోర్ట్ చేయమన్న వాళ్ళలో వీళ్ళందరి మీద కూడా గతంలో గత ఐదేళ్లుగా వైసీపీ నాయకులతో అంటగాగారన్న ఆరోపణలు ఉన్నాయి. అది నిజం కూడా. చాలా చోట్ల కలెక్టర్లు వాళ్ళ ఆదేశాలకు లోబడి రూల్స్కు విరుద్ధంగా పనిచేశారు. పబ్లిక్ ప్రాపర్టీని అడ్డగోలుగా దోచుకుంటుంటే, ప్రభుత్వ భూములను అడ్డగోలుగా కబ్జా చేస్తుంటే వీళ్ళు సహకరించారు, ఆపటం పోయి సహకరించారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ముఖ్యంగా మనం చూస్తే గుంటూరు జిల్లా collector గా పనిచేసిన వేణుగోపాల్ రెడ్డి, విశాఖ మల్లికార్జున, తూర్పుగోదావరి కె మాధవీలత రెడ్డి, ఎన్టీఆర్ జిల్లా ఢిల్లీరావు, వీళ్ళు మాత్రం వీళ్ళ మీద చాలా తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ముందుగా విశాఖపట్నం జిల్లా collector మల్లికార్జున గురించి, ఆయన చేసిన పనుల గురించి, ఘనకార్యాల గురించి మనం మాట్లాడదాం. ఆయన విశాఖ జిల్లా collector గా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్గా ఉద్యోగం చేశారు. వందల కోట్ల విలువైన విశాఖ సమీపంలో వందల కోట్ల విలువైన హయగ్రీవ, దసపల్ల భూములను వైసీపీ నాయకులకు పట్టం కట్టడంలో ఆయన చాలా కీలకంగా వ్యవహరించారు. ఐదేళ్లు వైసీపీ నాయకులు విశాఖలో విచ్చలవిడిగా కబ్జాలకు పాల్పడ్డారు. రాయలసీమ గ్యాంగులిళ్ళు దిగినాయి. విజయసాయిరెడ్డి చక్రం తిప్పాడు అక్కడ.
హయగ్రీవ భూముల్లో అనాథ శరణాలయం, వృద్ధుల కోసం నిర్మించిన శరణాలయాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా కూడా వైసీపీ నేతలు వాటిని కబ్జా పెట్టాలని చూశారు. అప్పుడు చూసినప్పుడు అప్పుడు పనిచేసిన కలెక్టర్లు చాలా వరకు రెసిస్ట్ చేశారు, అడ్డుకున్నారు, అన్యాక్రాంతం కాకుండా కాపాడారు. కానీ ఈ మల్లికార్జున వైసీపీ నాయకులకు సహకరించాడు. సహకరించడం మూలంగా ఆ భూములు వీళ్ళ కబ్జాలకు వెళ్ళిపోయినాయి. విశాఖపట్నంలో విలువైన అసైన్డ్ భూములు, వీటి వ్యవహారంలో కూడా వైసీపీ నేతల సూచనల మేరకు వాళ్లకు మేలు చేసేలా నిర్ణయాలు తీసుకున్నారు. అట్లాగే ఋషికొండలో నిర్మిస్తున్న ప్యాలెస్ విషయంలో కూడా ఎక్కడా కూడా ఎవరిని అనుమతించకుండా ప్రభుత్వానికి పూర్తిగా సహకరించాడు. అది చూడటానికి ఎవరిని అనుమతించకుండా, దాని వివరాలు బయటికి తెలియజెప్పకుండా. తర్వాత ఈ ఓట్ల వ్యవహారంలో కూడా మనం ఎన్నికలకు ముందు, ఎన్నికలకు ఆరు నెలల ముందు ఒక పెద్ద గొడవ అయింది రాష్ట్రంలో. తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఓట్లన్నీ తొలగిస్తున్నారని, దొంగ ఓట్లు చేరుస్తున్నారని చెప్పి ఫామ్ సిక్స్ మీద, ఫామ్ సెవెన్ మీద కంప్లైంట్లు చేసుకోవటం, కేంద్ర ఎన్నికల కమిషన్ దాకా వెళ్ళారు. సో ఈ వ్యవహారంలో కూడా విశాఖపట్నంలో కూడా విచ్చలవిడిగా అధికార పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్లు తొలగించినప్పుడు ఈయనకి ఫిర్యాదు చేస్తే ఈయన పట్టి పట్టినట్టు వ్యవహరించారు. ఇది ఈయన కథ, ఇది మా మల్లికార్జునరావు గారి కథ. ఇక మాధవి లతారెడ్డి విషయానికి వస్తే ఈవిడ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా ఉన్నారు. కలెక్టర్గా ఉంటూ అక్రమంగా గోదావరి నదిలో ఇసుక తవ్వకాలు జరుగుతుంటే వాటిని అడ్డుకోకుండా అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించారు. జలవనరుల శాఖ ఎన్ఓసీలు లేకుండానే ఇసుక తవ్వకాలకు అనుమతి ఇచ్చారు. హైకోర్టు అక్షంతలు కూడా వేసింది ఈవిడికి, ఏంటిది ఇంత అరాచకం జరుగుతుంటే ఏం చేస్తున్నారని చెప్పి వీటిని అడ్డుకోవాలని చెప్పి, కానీ అడ్డుకోలేదు. అధికార పార్టీ నాయకులకు, ఎంపీ భరత్కు ఈవిడ పూర్తిగా సహకరించారు. ఎన్నికలకు ముందు హడావుడిగా, అంటే అధికార పార్టీకి మేలు చేయటానికి లేఅవుట్ లేకుండానే లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చేసింది. అమరావతి రైతుల పాదయాత్ర అప్పుడు వాళ్ళు అరసవల్లి పాదయాత్ర చేస్తూ ఉంటే దాన్ని గోదావరి వంతెన మీదకి రాకుండా ఈ మాధవీలత అడ్డుకుంది, ఆదేశాలు జారీ చేసింది. వంతెనకి రిపేర్లు అంది, రకరకాల కారణాలు చెప్పి వాళ్ళని అటు రానివ్వలేదు. కానీ రాజమండ్రిలో ఈ ఎంపీ భరత్ వాళ్ళ మీద దాడి చేయటం, ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో వాళ్ళు పాదయాత్రను ఆపటం అది కూడా జరిగింది. ఈవిడ కృష్ణా జిల్లా జేసీగా కూడా పనిచేశారు. జేసీగా పనిచేసినప్పుడు కూడా వైసీపీ నాయకులతో అంటకాగారు. ఆ జిల్లాలో ఒక మంత్రితోటి సన్నిహితంగా ఉంటూ విపరీతమైన అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలు ఉన్నాయి. ఐఏఎస్లో ఎక్కువ సంపాదించింది మాధవీలతే ఈ ఐదేళ్లలో అనేది రెవెన్యూ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. దీనికి తగ్గట్టే, ఈ ఆరోపణలకు తగ్గట్టే ఎన్నికల్లో ఇటీవల కృష్ణా జిల్లాలో గతంలో ఎవరైతే ఒక మంత్రితో మంచి దగ్గర రిలేషన్స్ ఉన్నాయని అనుకున్నామో ఆయనకు భారీగా ఎన్నికల ఫండ్ కూడా ఇచ్చారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. గన్నవరం మండలంలో మెట్ట భూములు తక్కువకి ఇస్తామని చెప్పి రైతులు ముందుకు వచ్చినా కూడా ఎకరం ముప్పై ముప్పై ఐదు లక్షలు పలికే భూమిని ఎకరం డెబ్బై ఐదు లక్షలకు కొనిపించి ప్రభుత్వానికి యాభై ఎకరాలు కొన్నారు, ఇది ఇళ్ల పట్టాల కోసం. అట్లాగే బాపులపాడు మండలంలో కూడా దారి కూడా లేని పొలాలని ఎకరా డెబ్బై ఎనిమిది లక్షలకు కొన్నారన్న ఆరోపణలు ఉన్నాయి. లారీలకు లారీలు రేషన్ బియ్యం నల్లబజారుకు తరలిపోతున్నా కూడా ఈవిడ అప్పట్లో పట్టించుకోలేదు జేసీగా ఉండి.
సో ఈవిడ మీద ఇన్ని ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి ఈవిడ్ని పక్కన పెట్టారు, జిఏడిలో రిపోర్ట్ చేయమని చెప్పారు. ఇక గుంటూరు collector గా పనిచేసిన వేణుగోపాల్ రెడ్డి అయితే ఆయన వైసీపీ నాయకులకు వంతపాడారు. అమరావతిలో ఇసుక మట్టి మాఫియాలకు సహకరించారు. దారుణంగా రోడ్లు కూడా తవ్వేసుకుని వెళ్ళిపోతూ ఉంటే కనీస చర్యలు తీసుకోలే ఈ collector. అమరావతిలో వేసిన రోడ్లు తవ్వి ఆ రోడ్ల కింద ఉన్న కంకర్ని తీసుకెళ్ళిపోయారు. అయినా కానీ చూస్తూ ఊరుకున్నాడు, ప్రేక్షక పాత్ర వహించాడు. అక్కడ ఒక ఎంపీ అరాచకం చేస్తూ ఉంటే ఆ ఎంపీ మనుషులు జోలికి కూడా వెళ్ళలేదు. అమరావతి ఆర్ ఫైవ్ జోన్ ఏర్పాటులో కూడా ఇతను కీలకంగా వ్యవహరించాడు. అమర అమరావతి మాస్టర్ ప్లాన్ని దెబ్బతీయాలని చూశాడు. ఇది వేణుగోపాలరావు. ఇక ఢిల్లీరావు కృష్ణా జిల్లా collector, ఆయన కూడా అధికార పార్టీ నాయకులతో అంటగాగారనేది ప్రధానమైన ఆరోపణ. ఈయన ఎన్టీఆర్ జిల్లా collector గా ఉన్నారు. ఎన్టీఆర్ జిల్లా పరిధిలో కృష్ణా నది నుంచి ఇసుకను దోచుకెళ్లారు అధికార పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా. అయితే ఈయన చూసి చూడనట్టు వ్యవహరించారు. దీని మీద కోర్టు నుంచి చివాట్లు కూడా తిన్నారు. సో ఇవన్నీ ఈ వీటన్నిటి మూలంగా ఈయన కూడా జీఏడీలో రిపోర్ట్ చేయమన్నారు. సో ఈ వీళ్ళు ఇప్పుడు ఈ ఎవరైతే జీఏడీలో రిపోర్ట్ చేశారో వీళ్ళంతా కూడా అధికార పార్టీకి తొత్తులుగా మారి అధికార పార్టీ కొమ్ము కాశారు. అందుకనే వీళ్ళకి ఎక్కడ పోస్టింగ్ ఇవ్వకుండా ప్రభుత్వం మంచి పని చేసింది అనుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.